అమ్మ మీ పేర్లు ఏంటి చెప్తారు?
ఏండి నక్క కుమార్ అండి ఆ పాప పేరు. ఆ పాప పుట్టిన తర్వాత వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారండి. చచ్చిపోయిన తర్వాత ఈ ఇళ్ళ పనులు అవి చేసి ఈ పిల్లని పెంచుతున్నానండి. ఈ పిల్లకి ఎవరు లేరు. ఈ పాప నేను మాకు నాలుగు నెలలు అయిందండి ఆ కారు యాక్సిడెంట్ అయ్యి.
ఈశ్వరమ్మ గారు వాళ్ళ కూతురు గురించి చెప్పాలి అంటే అసలు నిజంగా నాకు వీళ్ళ ఫోటోల్లో మనకు ఫస్ట్ వాట్సాప్లో ఫోటోలు వచ్చినప్పుడే నాకు చాలా అంటే మనసు చలించి వేసింది. వీళ్ళతో ఎక్కువ నేను మాట్లాడి వీళ్ళని ఎక్కువగా ఇంకా స్ట్రెయిన్కి గురి చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఒకటే టైంలో యాక్సిడెంట్ అయింది, ఒకటే టైంలో మంచం మీద పడ్డారు. ఈవిడేమో వృద్ధాప్యంలో ఉన్నారు, ఆవిడేమో కళ్ళు కనబడవు. సో ఇది చాలు రీజన్ వీళ్ళకి మనం ఎంపిక చేసుకొని వీళ్ళకి హెల్ప్ చేయాలి అంటే ఈ రీజన్ చాలు. ఇద్దరికీ వేరే సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఏమీ లేదు. మరి ఎలా బ్రతుకుతున్నారో భగవంతుడు ఎందుకు ఇలాంటి దుస్థితి, ఇంత దారుణమైన దుస్థితి ఒక్కొక్క కొన్ని కొన్ని కుటుంబాలను టచ్ చేసినప్పుడు మనసుకి అసలు చలించి వేస్తాయి అన్నమాట. ఎలా బ్రతుకుతారు వీళ్ళు, ఎలా జీవిస్తారు, ఎలా తింటారు? పాపం కట్టుకోవడానికి సరైన బట్టలు లేక, అమ్మ చేతులు దించేయండి అమ్మ పర్వాలేదు. ఈ చీరకొని ఎన్నాళ్ళు అయింది మీరు?
సంవత్సరాన్ని నెల
సంవత్సరం పైనే అవుతుంది. ఓకే, ఇల్లు చూశాను, వాతావరణం చూశాను, ఈ చుట్టుప్రక్కల మన వెనకాతలు చూడండి ఎంత జనం ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇందాక నా మాట్లాడుతున్న నేను వచ్చేటప్పుడు నిజంగా ఈ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తే కనుక మీరు పుణ్యం కట్టుకుంటారంటూ ప్రతి ఒక్కరు కూడా చేతులైతే దండం పెడుతున్నారు. అఫ్కోర్స్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు చూస్తున్నారు అనుకోండి, చూస్తున్నారు కాబట్టి నన్ను పిలిచి మళ్ళీ హెల్ప్ చేయమని చెప్పారనమాట. ఇలాంటి వాళ్ళకి ఎన్నిసార్లు చేసినా తప్పులేదు. ఎందుకంటే ఆవిడేమో బ్లైండ్, ఈవిడేమో కాళ్ళు విరిగిపోయింది, మంచం మీద పడింది. వాళ్ళు అసలు వీళ్ళు ఎలా తింటారు, ఎలా వండుకుంటారు, ఎలా స్నానాలు చేస్తారు? భగవంతుడు ఎందుకు ఎంత తీరని కష్టం ఇచ్చాడు అసలు వీళ్ళకి ఇంకా తీరుతుంది ఆ కష్టం అనేది? ఎవరు ఆదరిస్తారు, ఎవరు హక్కును చేర్చుకుంటారు, ఎవరు పలకరిస్తారు వీళ్ళని? అసలు ప్రేమగా చూసేవాళ్ళు ఉన్నారా? ఎవరైనా ప్రేమగా మాట్లాడమ్మా ఏంటి నీ కష్టం, నేను ఉన్నాను అని చెయ్యేసి భరోసా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా వీళ్ళకి? భగవంతుడు కొన్ని కొన్ని కష్టాలు ఎందుకు ఇస్తాడో తెలీదు. అవి తీరుతాయా అంటే తీరను, ఇంకా తీరవు కూడాను. ఎవరున్నారు వీళ్ళకి సపోర్ట్ చేసి నేనున్నాను అక్క, నేనున్నాను తల్లి అని అన్న తమ్ముడు ఎవరైనా ఉండి వీళ్ళని ఇలా ఓదార్చితే కూడా ఈ ఈ కష్టం అంతటిని కూడా మర్చిపోవచ్చు. అసలు ఏ ఆధారం లేని ఫ్యామిలీ అనమాట. సో అందుకనే వీళ్ళని నేను ఎక్కువసేపు మాట్లాడించి కష్ట సుఖాలు అడగాల్సిన పని లేదు. వీళ్ళని చూస్తేనే మనం ఏదైనా హెల్ప్ చేయొచ్చు అన్న భావన కలిగింది. ఫోటోలు పెట్టారు, విత్ ఇన్ సెకండ్లో నేను ఇక్కడికి మార్నింగ్ ఫోన్ చేశారు. లక్కీగా నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయలేదు, వెంటనే వచ్చేసాను అనమాట. ఎంతో కొంత చిన్న ఓదార్పు, నేను ఇచ్చిన సహాయం వీళ్ళ జీవితాంతం నిండిపోతుందని ఏం కాదు, కానీ అట్లీస్ట్ కొంచెం మనసు ఊరట అనేది కలుగుతుంది. ఆ చిన్న ఊరట కోసమే నేను ఈ ప్రయాసం అంతా పడుతున్నాను అనమాట. వెతికి వెతికి మరీ వెళ్ ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఏంటంటే చిన్న చిన్న ఆశ, ఒక రోజైనా రెండు రోజులైనా హ్యాపీగా ఫీల్ అవుతారు మనం వచ్చి వీళ్ళతో మాట్లాడితే కనుక అది. సో ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, నేనైతే వీళ్ళకి ఏదైనా చేయాలనుకుంటే వెంటనే చేసేస్తాను. అమ్మా ఎందుకు బాధ అనిపించింది?
అలా కాదు, మాకిద్దరికి ఎవరు లేరు.
ఎవరు లేరు మేడం, మాకు ఎవరు లేరు, అసలు లేరు మేడం మాకు. ఎవరు కనీసం ఒక్కరు కూడా లేరు మేడం. మా ఇద్దరమే ఉంటాం అంతే.
చాలా బాధాకరమైన విషయం అమ్మ అసలు. ఎందుకంటే ఇక ఎలా ఎలా ఏం మాట్లాడి మిమ్మల్ని ఓదార్చే అంత శక్తి కూడా నాకు లేదు. ఓదార్చడానికి మాటలు లేవు, ఓదార్చడానికి దారి కూడా లేదు నా దగ్గర. సో అది నేనైతే చేయాల్సింది చేస్తాను. మనం యథాప్రకారంగా రేషన్ నేను ఇస్తానమ్మా, మీరు తీసుకోండి. బియ్యం అవి ఇస్తాను, కొంచెం తీసుకోండి, తీసుకురండి అమ్మ. అవి బియ్యం సరేనా, ఇరవై ఐదు కేజీలు.
సరే మేడం.
ఇంకెందులో కొన్ని సామాన్లు ఉన్నాయి, కందిపప్పు ఇవన్నీ సోపులు అన్నీ కూడా ఉంటాయి కుమారి.
అలాగే మేడం.
నీకు పచ్చడి కూడా కావాలంటే తినొచ్చు, అన్నీ ఉన్నాయి.
అలాగే అలాగే
కిరాణా సామాన్లు ఉన్నాయి, బియ్యం తెచ్చాను కుమారి.
అలాగే
కుమారి నువ్వు నైటీలు వేసుకుంటున్నావు కదమ్మా, ఇదిగో నీకు నైటీ.
మేడం. వేసుకుంటాను మేడం.
అమ్మ మీకు నేను చిల్లరనే ఏరి ఏరి తెస్తున్నా ఇస్తున్నాను, చిల్లరే కావాలి మీకు. ఖర్చులకైతే ఇగో డబ్బులు ఉంచుకోండి అమ్మా, ఏమైనా కావాలన్నా మందులు ఏమైనా కావాలన్నా పాపకి ఏదైనా ఉంటే వాడండి, సరేనా? అంత చేంజ్ మీకోసం తీసుకొచ్చాను.
అలాగే
సరే, ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో మనశ్శాంతి కలగాలని, ఏదో ఒక రూపంలో మీకు ఆరోగ్యం తొందరగా క్యూర్ అయిపోవాలి.
హ్మ్.
కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతాయి అంటారు, అలాంటి అద్భుతం ఏదో మీ ఇంటికి రావాలి, మీ ఆరోగ్యం తొందరగా సెట్ అయిపోవాలి, యథావిధిగా పాప తన పని తాను ఏదో చేసుకునేటట్టు.
హ్మ్. ఆ! బాత్రూమ్‌కెళ్ళొస్తే చాలండి.
సో అది ఏదైనా అద్భుతం అనేది జరిగితే ఈ ఫ్యామిలీకి జరగాలని చూస్తున్న మీరు అందరూ కూడా అట్లీస్ట్ దేవుడికి కొంచెం రిక్వెస్ట్ పెట్టండి, వీళ్ళు తొందరగా క్యూర్ అయిపోవాలి, అమ్మ నడిచి మామూలు స్థితిలో ఉండాలని చెప్పేసి మీరు అందరూ కొంచెం దేవుడికి ప్రార్థన చేయడం. సరే అమ్మా, మీరు ఇక్కడి నుంచి అయినా బాగుండాలని నేను ఆశిస్తూ
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మేడం.
వెళ్తున్నాను, సరేనా? జాగ్రత్త.
అంతే.